మీకు తెలుసా, థైరాయిడ్కు సరైన మందు కొబ్బరి ముక్క. ఆశ్చర్యపోతున్నారా? నిజమే. పచ్చి కొబ్బరి తింటే దగ్గు వచ్చేస్తుందంటూ దానితో పచ్చడో కూరలో కలుపుగానో వాడతారు. అతిగా తింటే దగ్గొస్తుంది, కానీ పరిమితిగా తింటే బోలెడన్ని లాభాలు ఉన్నాయి. దానిని రోజూ కాకపోయినా వారానికి రెండు మూడు సార్లు తింటే చర్మకాంతి పెరుగుతుంది. పచ్చి కొబ్బరి ముక్కని రెండు రోజులకొకసారి తినడం అలవాటు చేసుకోండి. ఇది చర్మం ముడతలు పడకుండా చూస్తుంది, వ్యర్థాలను బయటకు పంపిస్తుంది, వృద్ధాప్య ఛాయల్ని వెనక్కి తోసేస్తుంది. దీనిలో antiviral, anti bacterial, anti fungal లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. దీనిని రోజు ఒక ముక్క తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పిల్లలకు రోజుకో ముక్క పెడితే చాలా మంచిది. కొబ్బరిలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. దీనిని తినడం వల్ల గుండెకు చాలా మంచిది. కనుక గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు రోజుకో ముక్క తినడం అలవాటుగా పెట్టుకోండి. ముఖ్యంగా థైరాయిడ్ అదుపులో ఉంచే మంచి ఔషధం పచ్చి కొబ్బరి. దీనిలో ఇనుము, మాంగనీస్, జింక్ వంటి పోషకాలు ఉన్నాయి. అలాగే నోటి పూతకి కొబ్బరి పాలు అద్భుతంగా పనిచేస్తాయి. దీనిలో బి కాంప్లెక్స్తో పాటు విటమిన్లు, ఫాలెట్లు, రైబోఫ్లేవిన్, నియాసిన్, థయామిన్ లభిస్తాయి. మరింకెందుకు ఆలస్యం, రోజుకో కొబ్బరి ముక్క తినడం అలవాటు చేసుకోండి. థైరాయిడ్ను అదుపులో ఉంచుకోండి, చర్మకాంతిని మెరుగుపరుచుకోండి. ఇటువంటి ఆసక్తికరమైన అంశాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దీనికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలను, సూచనలను తప్పక పంపించండి.